ప్రముఖ సినీ నటుడు సుమన్ సోమవారం vemulawada లో సందడి చేశారు. పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్డు బ్రిడ్జ్ వద్ద గల అఖిల భారత శ్రీ రాజరాజేశ్వరి రేణుక ఎల్లమ్మ గౌడ నిత్యన్నదాన సత్రంను సోమవారం ఆయన ప్రారంభించారు. పట్టణానికి చేరుకున్న సుమన్ కు గౌడ సంఘం సభ్యులు, ట్రస్ట్ చైర్మన్ మహంకాళి శ్రీనివాస్ పుష్పగుచ్చం అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ట్రస్టును ప్రారంభించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వడ్డించారు. హీరో సుమన్ తో సెల్ఫీలు దిగడానికి పట్టణవాసులు ఎగబడ్డంతో ఆ ప్రాంతమంతా సందడి వాతావరణం నెలకొంది. అనంతరం సుమన్ మాట్లాడుతూ గొడిశాల శ్రీనివాస్ పేదల ఆకలి తీర్చాలి అనే ఉద్దేశంతో నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు.
లోపల పోనా, లోపల పోరా.
కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై
ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. యా ఫలా పుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రసూనాస్త. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రచోదయాత్. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ఓం యశ్ఛందసాం వృషభో విశ్వరూపః చంద్రోభ్యో చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి జాతవేదసే మంగళకర్పూరనీరాజనం. ఓం నమః శంభవే శంభవే నమో నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ.
ఈరోజు vemulawadaలో ఈరోజు ఒక అంటే దేవుడి దర్శనంతో పాటు ఇంకొక ముఖ్యమైన ఒక కార్యక్రమం వచ్చిన అదేంటంటే మా అభిమాని శ్రీనివాస్ ఆయన అన్నదానం చేయాలంటే నాకు కోరిక ఉంది. సో లాస్ట్ టైం అడిగినప్పుడు చెప్పారు, సరే ఆలోచించి చెప్దామని చెప్పేసి ఈరోజు అంటే మధ్యలో మేము డిస్కషన్ జరిగింది. మా మిత్రుడు కేవీ రెడ్డి గారు దీంట్లో ఇంట్రెస్ట్ తీసుకొని, అలాగే మా మిత్రుడు పడాల రామిరెడ్డి అని చెప్పి ఆయన మిస్సెస్ కూడా వాళ్ళతో డిస్కస్ చేసి చేయాలి, ఇది చేస్తే మంచిది, అందరికి మంచిది అని చెప్పి నిర్ణయం చేసుకొని ఓకే చెప్పాం. సో ఈ రోజు నుంచి ప్రారంభం స్టార్ట్ అయింది. సో శ్రీనివాస్కి అంటే నా అభిమాని ఇంత మంచి ఒక నిర్ణయం, అంటే మంచి పని చేస్తున్నాడు, దానికి అందరూ ఆయనకి ఆదరించాలి, సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అన్నదానం అనేది అది చాలా గొప్ప విషయం. ఎలా రక్తదానం, విద్యాదానం, వైద్యదానం ఉందో అన్నదానం అనేది చాలా టాప్లో చాలా పెద్ద ఒక విశేషం. సో నేను మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నా. ఈ నిర్ణయం తీసుకుని నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. సో మీరు కూడా అందరూ ఏంటంటే ఆయనకి సపోర్ట్ ఇవ్వాలి. ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ ఏంటంటే ఆ చిన్న ఆయన ఏదో హెల్ప్ చేయాలని ట్రై చేస్తున్నాడు. సో సపోర్ట్ చేయండి ఆయనకి, అలాంటి వాళ్ళు మీరు ముందుకు తీసుకెళ్ళాలి. Thank you.